హాయ్, హలో, నమస్తే, welcome to DEETI news. ఈరోజు మనము మన సింగరేణి ముచ్చట్లు అనే కార్యక్రమం చూద్దాం. నిర్వాసితుల బాధ్యత సింగరేణిదే అంటున్న Singareni chairman managing director Shri N Balaram గారు, ఖచ్చితంగా అండగా ఉంటాం. సింగరేణి ఎప్పుడు ప్రజల పక్షమే. నిర్వాసిత గ్రామాల పరిసర గ్రామాల అభ్యున్నతికి కృషి చేస్తాం. ప్రభుత్వ సూచనలు, ప్రజాప్రతినిధుల సహకారం తీసుకుంటాం. ప్రజలకు మేలు చేసే పవిత్ర యజ్ఞంలో భాగస్వాములవుతాం. సింగరేణి కోసం త్యాగాలు చేసిన నిర్వాసితుల బాధ్యత ఎప్పటికీ మాదేనని, వారికి ఖచ్చితంగా అండగా ఉంటామని Singareni Collieries company chairman and managing director Shri N Balaram Naik తెలిపారు. సింగరేణి కోసం త్యాగాలు చేసిన నిర్వాసితుల బాధ్యత ఎప్పటికీ మాదేనని, వారికి ఖచ్చితంగా అండగా ఉంటామని, సింగరేణి పురోభివృద్ధికి అందరూ సహకారం ఇవ్వాలి. సింగరేణి సంస్థ పురోభివృద్ధికి కార్మికులు, ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలందరూ సహకారం అందించాలని, సింగరేణి బాగుంటేనే తెలంగాణ రాష్ట్రం బాగుంటుందని, నిర్వాసిత గ్రామాలు, గనుల పరిసర గ్రామాల ప్రజల ఆరోగ్యాలను పరిరక్షించడం కోసం వెంటనే సింగరేణి ఆధ్వర్యంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రచిస్తామని తెలిపారు. ప్రజలకు మేలు చేసే యజ్ఞంలో సింగరేణి ముందుంటుందని ఆయన పునరుద్ఘాటించారు. ఇంకొక న్యూస్ కూడా చూడొచ్చు. సింగరేణి కార్మికుల బలరాం అంటే సింగరేణి కార్మికులకు బలం మన ఎండి బలరాం అని అర్థం. తెలంగాణకు మణిహారం, కొంగు బంగారం సింగరేణి సంస్థ రాష్ట్రంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. స్వరాష్ట్రంలో కేవలం ప్రభుత్వ రంగ సంస్థలనే కాదు, ప్రైవేటు రంగ సంస్థల్లోనూ ప్రత్యేక స్థానాన్ని చాటుకుంటుంది. ఉత్పత్తి, సంక్షేమ రంగాల్లో తనకు తానే సాటి, లేరు ఎవరు పోటీ అన్నట్టుగా ఒక ప్రభుత్వ రంగ సంస్థ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. పలు జాతీయ, అంతర్జాతీయ అవార్డులతో ఎంతో కీర్తిని చాటుకున్న సంస్థను మరింత ఉన్నత శిఖరాలకు చేర్చే దిశగా క్షణం తీరికలేని పనితనం, సంచలన నిర్ణయాలతో సత్తా చాటుతున్నారు ప్రస్తుత మన సింగరేణి సిఎండ్ఎండి ఎన్ బలరాం నాయక్ గారు. మరీ ముఖ్యంగా ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉద్యోగుల్లో సంస్థ పట్ల అంకిత భావాన్ని పెంపొందిస్తున్నారు మన సింగరేణి చైర్మన్ ఎన్ బలరాం గారు. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్న మన సింగరేణి సిఎండ్ఎండి శ్రీ ఎన్ బలరాం గారికి సింగరేణి కార్మికులు, కార్మిక సంఘాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాయి. జై సింగరేణి. సింగరేణి నివాస గృహాల ఖాళీకి చర్యలు, విశ్రాంత ఉద్యోగులు, తొలగింపు కార్మికుల వివరాల సేకరణ అంటూ భూపాలపల్లి న్యూస్ కూడా ఒకటి చూడొచ్చు. సింగరేణి విశ్రాంత ఉద్యోగులు విధులు సక్రమంగా నిర్వహించకపోవడంతో సంస్థ తొలగించిన కార్మికులు ఉంటున్న నివాస గృహాలను ఖాళీ చేయించేందుకు యాజమాన్యం కసరత్తు ప్రారంభించింది అంటూ ఒక న్యూస్ కూడా మనం చూస్తున్నాము. నల్ల నేల ప్రతిభావంతులకు పట్టం, జేఎన్టీయూ యూసీఈ కేయూలో నలభై ఆరు సీట్ల కేటాయింపు. మంథని జేఎన్టీయూ కొత్తగూడెంలోని మైనింగ్ ఇంజనీర్ కళాశాలలో పలు కోర్సుల్లో నలభై ఆరు సీట్లను సింగరేణిల కుటుంబాలకు కేటాయించారు. ప్రస్తుతం కొనసాగుతున్న ఈపీ ఈఏపీ సెట్ కౌన్సిలింగ్లో ఉద్యోగులు, మాజీ కార్మికుల పిల్లల్లో ప్రతిభావంతులైన వారితో వీటిని భర్తీ చేస్తున్నారు. రిజర్వేషన్ సీట్లను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా యాజమాన్యం అన్ని ఏరియాలకు ఇటీవల సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఇంకొక న్యూస్ చూడొచ్చు. నేడు కొత్తగూడెంలో కార్మిక నేతలకు శిక్షణ. సింగరేణిలో కార్యకలాపాలు నిర్వహించే కార్మిక సంఘాల నాయకులకు కొత్తగూడెంలో శుక్రవారం శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. యాజమాన్యం ఏర్పాటు చేసిన ఈ శిక్షణ తరగతులు ఏఐటీసీ నుంచి నలుగురు, ఐఎన్టీయూసీ నుంచి నలుగురు, బిఎంఎస్, హెచ్ఎంఎస్, సిఐటియు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నుంచి ఇద్దరు చొప్పున శిక్షణ తరగతులకు హాజరు కానున్నారు. సర్వే అధికారుల బదిలీ అంటూ ఒక న్యూస్లో చూస్తున్నాము. మెడికల్ బోర్డులో నూట యాభై ఐదు మంది ఇన్వాలిడేషన్. సింగరేణి ప్రధాన ఆసుపత్రిలో ఈ నెల పది, పదకొండు తేదీల్లో నిర్వహించిన మెడికల్ బోర్డులో నూట యాభై ఐదు మంది ఇన్వాలిడేషన్ అయ్యారు. సంస్థ వ్యాప్తంగా పదకొండు ఏరియాల నుంచి రెండు వందల నాలుగు మంది కార్మికులను ఎంపిక చేసి బోర్డుకు పిలవగా వారిలో ముప్పై మంది గైర్హాజరయ్యారు. మిగిలిన నూట డెబ్బై నాలుగు మంది హాజరు కాగా నూట యాభై ఐదు మందిని ఇన్వాలిడేషన్గా గుర్తించారు. పంతొమ్మిది మందిని హయ్యర్ రిఫరల్కు ఫిట్ ఫర్ సేమ్ జాబ్కు పంపినట్లు సమాచారం. ఓవర్ హోలింగ్ పనులు పరిశీలన పరిశీలిస్తున్న డైరెక్టర్ ఈఎండ్ఎం సత్యనారాయణ గారు. మండల కేంద్రంలోని పన్నెండు వందల మెగావాట్ల ఎన్టీపీసీ యూనిట్ రెండులో కొనసాగుతున్న క్యాపిటల్ ఓవర్ హోలింగ్ పనులను గురువారం Singareni director E and M D Satyanarayana Rao గారు పరిశీలించారు. బాయిలర్ టర్బైన్తో పాటు అన్ని విభాగాల్లో కొనసాగుతున్న పనులపై ఆరా తీశారు. యూనిట్ టూలో వీలైనంత త్వరగా విద్యుత్ ఉత్పత్తి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు అధికారులు కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. క్యాపిటల్ ఓవర్ హోలింగ్ పనులు చేపడుతున్న అధికారులు ఉద్యోగులను ఉత్తేజపరుస్తూ వారి పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాగే పనిచేస్తూ పనులు త్వరగా పూర్తి చేయడానికి కృషి చేయాలి అని సింగరేణి ఈఎండ్ఎం డైరెక్టర్ సత్యనారాయణ గారు చెప్పారు. శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను సింగరేణికి కేటాయించాలని ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి ఒక ప్రకటనలో తెలియజేశారు. సింగరేణి సంస్థలో ఉద్యోగం రావడం ఒక వరం. G M Narendra Sudhakar Rao. R G three ఏరియాలోని వివిధ గనులు విభాగాలలో విధులు నిర్వహిస్తూ అనారోగ్య కారణాల వల్ల మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన మృతి చెందిన ఉద్యోగులకు సంబంధించిన పద్నాలుగు మందికి కారుణ్య నియామక ఉద్యోగాల ఉత్తర్వులను గురువారం జిఎం కార్యాలయం నందు నిర్వహించిన కార్యక్రమంలో ఆర్జీ త్రీ జిఎం సుధాకర్ రావు అందజేశారు. ఈ సందర్భంగా జిఎం సుధాకర్ రావు మాట్లాడుతూ ఉన్నత చదువులు చదివినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగానికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించి సింగరేణి సంస్థలో బదిలీ వర్కర్ ఉద్యోగంలో చేరుతున్నారని, అయితే ఆ స్థాయికి తగ్గట్టుగా పనిచేస్తూ అధికారులు సూపర్వైజర్ల ఆదేశాలను పాటిస్తూ అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భద్రతతో విధులు నిర్వహించాలని కోరారు. చెడు అలవాట్లకు బానిసై విధులకు గైర్హాజరు కావద్దని, సీనియర్ ఉద్యోగుల దగ్గర క్రమశిక్షణతో పని నేర్చుకొని కలిసికట్టుగా పనిచేసి మున్ముందు మంచి పదోన్నతులు సాధించి కుటుంబంతో పాటు సంస్థ అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. భద్రతతో కూడిన ఉత్పత్తిని సాధించాలి. అడ్రియాల గనిని సందర్శించిన డిఎంఎస్ మైనింగ్. భద్రతతో కూడిన ఉత్పత్తిని సాధించాలని South Central Zone Hyderabad regional director of mine safety M Nageswararao, D D M S mining V Venkanna అన్నారు. గురువారం అడ్రియాల లాంగ్ వాల్ గనిని వారు సందర్శించారు. ముందుగా వారికి A P A general manager Koppula Venkateswarlu, project అధికారి కొలిపాక నాగేశ్వరరావు భద్రతాపరంగా తీసుకున్న చర్యల గురించి వివరించారు. అనంతరం త్రీ సీమ్ పంచ్ ఎంట్రీని సందర్శించి అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రతతో కూడిన ఉత్పత్తిని సాధించాలి, అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ భద్రతతో విధులు నిర్వహించాలని, అందుకు అందరూ అనుగుణంగా సంబంధించిన అధికారులు కూడా చర్యలు చేపట్టాలని కోరారు. సింగరేణికి బొగ్గు గనులు కేటాయించిన పక్షంలో మరో సకల జనుల సమ్మె అంటున్న ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఒక చిత్రంలో చూడొచ్చు. ఎల్లో కార్డ్, రెడ్ కార్డ్ విధానాన్ని రద్దు చేయాలి అంటున్న కార్మిక సంఘాల నాయకులు ఒక న్యూస్లో చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలంపాట నుండి సింగరేణిని మినహాయించాలి అంటూ టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి డిమాండ్ అంటూ ఒక బెల్లంపల్లి న్యూస్ కూడా చూస్తున్నాము. ఐఎల్ఓ కమిటీతో జనక్ ప్రసాద్ భేటీ అంటూ ఒక న్యూస్ కూడా చూస్తున్నాము. గురువారం హైదరాబాద్లోని లేబర్ కమిషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఐఎల్ఓ కోఆర్డినేషన్ కమిటీ మరియు commissioner of labour director Krishna Aditya ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న minimum wages advisory committee chairman Janak Prasad దేశంలో మొదటిసారి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐఎల్ఓ స్టడీ ప్రకారం మినిమం వేజెస్ పై చర్చించలేదని, మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల శ్రేయస్సు కోసం దేశంలోనే మొదటిసారి ఐఎల్ఓ సూచనలు తీసుకొని వాటిపై సమగ్రమైన నివేదిక ఆధారంగా నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. మన సింగరేణి ఐఎన్టీయూసీ నాయకులు శ్రీ జనక్ ప్రసాద్ గారు ఈ మధ్యలోనే మినిమం వేజెస్ అడ్వైజరీ కమిటీ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టారు.
న్యూస్ కూడా చూడొచ్చు. తక్షణమే వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలి. సింగరేణి ప్రాంత ప్రజల ఆరోగ్య రక్షణకు చర్యలు, అవసరమైతే కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలి. సింగరేణి వైద్య విభాగాన్ని ఆదేశించిన సిఎండి బలరాం నాయక్ అంటూ ఒక న్యూస్లో చూడొచ్చు. ఏరియా జీఎంకు అఖిలపక్ష కార్మిక సంఘాల వినతి అంటూ ఒక న్యూస్ కూడా మణుగూరు న్యూస్ మనం చూడొచ్చు. సింగరేణి కార్మికులు హెచ్డిఎఫ్సి బ్యాంక్ సేవలను సద్వినియోగం చేసుకోవాలి అంటూ ఒక న్యూస్ కూడా చూస్తున్నాం. సింగరేణి కార్మికులు హెచ్డిఎఫ్సి బ్యాంక్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని Mandamarri area S O two G M Rajeshwar Reddy వెల్లడించారు. సింగరేణి డైరెక్టర్ పా ఆదేశాల మేరకు గురువారం స్థానిక జీఎం కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో Singareni collieries company H F D bank అధికారులు మధ్య ఒక అవగాహన కుదిరినట్లు ఈ సమావేశంలో చూడొచ్చు. శ్రీరాంపూర్లో మెడికల్ క్యాంపు నిర్వహణ. శ్రీరాంపూర్ ఏరియాలోని ఉపరితల గనిపై పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులకు మెడికల్ క్యాంపు నిర్వహించారు. రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించాలి. రక్షణ ప్రతిజ్ఞ చేస్తున్న సింగరేణి ఉద్యోగులు. శ్రీరాంపూర్ ఏరియా ఉద్యోగులు విధి నిర్వహణలో రక్షణతో పనిచేయాలని corporate G M safety K Guruvaiah అన్నారు. గురువారం ఆర్కే సిక్స్ గనిపై ఉద్యోగులతో మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి స్వీయ రక్షణతో పనిచేస్తూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలన్నారు. రక్షణపై అవగాహన పెంచుకోవాలన్నారు. అనంతరం ఈ నెలలో ఉద్యోగ విరమణ పొందనున్న ఆయనను ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ చిత్రంలో చూడొచ్చు. రోడ్డు ప్రమాదంలో సింగరేణి కార్మికుడికి గాయాలు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము, సింగరేణి కార్మికులు వివిధ ఏరియాలలో రోడ్డు యాక్సిడెంట్కు గురవుతున్నారు. దయచేసి మన సింగరేణి కార్మికులు అండర్ గ్రౌండ్ మైన్లో కానీ సింగరేణిలో పనిచేస్తున్నప్పుడు హెల్మెట్ ధరించి సేఫ్టీ వస్తువులు ఏ విధంగా పెట్టుకుంటారో, డ్రైవింగ్ చేసే అప్పుడు కూడా హెల్మెట్ ధరించి, తప్పకుండా హెల్మెట్ ధరించి వాహనాన్ని నడుపుతూ తన కుటుంబాలకు అన్యాయం జరగకుండా చూసుకోవాలని మన సింగరేణి కార్మిక సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆర్జీ వన్ ఏరియా ఒక న్యూస్ కూడా చూస్తున్నాము. యంత్రాలను పూర్తి స్థాయిలో వినియోగించాలి. యంత్రాన్ని ప్రారంభిస్తున్న G M Chintala Srinivas, D G M Varaprasad, project officer Chandrasekhar, గని మేనేజర్ రమేష్ అధికారులు పాల్గొన్నారు. యంత్రాలను పూర్తి స్థాయిలో వినియోగించి నిర్దేశిత లక్ష్యాల సాధనలో ముందుండాలని ఆర్జీ వన్ జీఎం చింతల శ్రీనివాస్ సూచించారు. రక్షణతో జీడీకే వన్ మూడవ గనిలో నూతన ఎస్డిఎల్ యంత్రాన్ని గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ జీవితకాలం ముగిసిన యంత్రాల స్థానంలో నూతన యంత్రాలను యాజమాన్యం కొనుగోలు చేస్తుందన్నారు. నలభై లక్షలు వెచ్చించి దిగుమతి చేసుకున్నట్లు పేర్కొన్నారు.
మనుగూరులో పర్యటించిన జిఎం రెస్క్యూ శ్రీనివాసరెడ్డి గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా ఎస్ఎంఎస్ ప్లాంట్ నిర్వహిస్తున్న తీరు, ఎక్స్ప్లోజివ్ పదార్థాలు నిల్వ చేస్తున్న తీరును క్షుణ్ణంగా పరిశీలించారు. బాధ్యతలు తీసుకున్న అనంతరం తొలిసారిగా మనుగూరులో పర్యటించారు జిఎం రెస్క్యూ శ్రీనివాసరెడ్డి. ఓసీటీలో క్రేన్ ప్రారంభం. క్రేన్ను ప్రారంభిస్తున్న ఏరియా జిఎం దుర్గం రామచంద్ర అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. మణుగూరు ఏరియాలోని ఓసీ టూలో వన్ పాయింట్ ఫార్టీ ఫోర్ కోట్లతో టెరైన్ భారీ క్రేన్ను జిఎం దుర్గం రామచందర్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యంత్రాలను నైపుణ్యతతో నడిపి చిన్న మరమ్మతులను నిర్లక్ష్యం చేయకుండా వెంటనే సరిచేసుకోవాలని సూచించారు. సింగరేణి సిఎన్ఎండి బలరాంకి వినతి. సింగరేణి సంస్థ ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆడిటింగ్ పూర్తయిన నేపథ్యంలో కార్మికులకు చెల్లించే ప్రాఫిట్ షేరింగ్ బోనస్ ముప్పై ఎనిమిది శాతం చెల్లించాలని గురువారం సింగరేణి సిఎన్ఎండికి యూనియన్ హెచ్ఎంఎస్ ప్రధాన పింఛన్ పెంచాలి. సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులకు కనీసం పింఛన్ రూపాయలు పదివేలకు పెంచాలని సింగరేణి పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు లట్టి జగన్మోహన్ రావు డిమాండ్ చేశారు. గురువారం కొత్తగూడెంలోని బిఎంఎస్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెప్పారు. ప్రమాదరహిత సింగరేణి ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రమాదరహిత సింగరేణి ప్రతి ఒక్కరి బాధ్యత కావాలని భారత బొగ్గు గనుల భద్రతా విభాగం భద్రతా విభాగం అధికారి ఎన్ నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. గురువారం ఆర్జీ టూ డివిజన్లోని ఎన్సీఓఏ క్లబ్ ఆవరణలో సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అమలు గుర్తింపు, ప్రాతినిధ్య సంఘాల బాధ్యత అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. చిత్రంలో చూడొచ్చు, ప్రమాద మృతులకు నివాళులర్పిస్తున్న అధికారులు, యూనియన్ నాయకులు. ఇప్పటివరకు మన సింగరేణి ముచ్చట్లు అనే న్యూస్ చూశాము. దయచేసి ఈ న్యూస్ చూస్తున్న మన సింగరేణీయులు అందరికీ నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. జై సింగరేణి, జై జై సింగరేణి.